ఏపీ రాజధాని అమరావతి ప్రాంత రైతులకు మరో షాక్ తగిలింది. రాజధానికి స్వచ్ఛందంగా భూములిచ్చి ప్రభుత్వం నుంచి పొందిన ప్లాట్లపై రుణాలిచ్చేందుకు బ్యాంకర్లు చేతులెత్తేశారు. రాజధానికి స్వచ్ఛందంగా భూములిచ్చి ప్రభుత్వం నుంచి పొందిన ప్లాట్లపై రైతులకు రుణాలిచ్చేందుకు బ్యాంకర్లు చేతులెత్తేశారు. దీంతో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. నిన్న మొన్నటి వరకు ప్రభుత్వం కౌలు ఇవ్వకపోవడంతో ఆయా రైతులు ఆర్థిక కష్టాలు ఎదుర్కొన్నారు. పిల్లల చదువులు, పెళ్లిళ్లు, వ్యాపారం కోసం రుణాలు తీసుకుందామంటే బ్యాంకర్లు మోకాలడ్డుతున్నారు. తమకు పైనుంచి ఆదేశాలు లేవని రైతులకు చెబుతున్నారు. దీంతో రాజధానికి భూములివ్వడమే పాపమా అంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన ప్లాట్లకే రుణాలివ్వకపోతే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. అయితే ఎమ్మెల్యే, కమిషనర్ నుంచి రైతులకు స్పష్టమైన హామీ లభించలేదు. తాము అధికారులతో మాట్లాడి రుణాలిప్పించేందుకు చర్యలు తీసుకుంటామని అంటున్నారే తప్ప ఆచరణలో ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు రుణాలిచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.